కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మున్సిపల్ చైర్మన్ పదవిని దళిత మహిళకు రిజర్వ్ చేయడంతో ప్రధాన పార్టీల నుండి ఆ పదవిని కైవసం చేసుకోవడానికి అనేకమంది దళిత మహిళలు వివిధ పార్టీల నుండి పోటీ చేయడం ద్వారా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా హుజురాబాద్ మున్సిపల్ పరిధిలోని 7వ వార్డు నుండి మెడికేరి వినీత శ్రీకాంత్ రంగంలోకి దిగడం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈమె ఎంబీబీఎస్ పూర్తి చేసి వైద్య వృత్తిని వదిలి ప్రజాసేవలోకి అడుగుపెడుతుంది. గ్రామీణ ప్రజలకు, నిరుపేదలకు సేవ చేయాలని, ప్రతి పనిని మానవతా కోణంలో ఆలోచించి అమలు చేయాలని సంకల్పంతో తాను 7వ వార్డు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నట్లు వినీత వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నికల ముందు ఇచ్చిన అనేక హామీలను ఒక్కొక్కటిగా చిత్తశుద్ధితో అమలు చేస్తున్నదని, ఈ ప్రాంత ప్రజలకు ఏ సమస్య వచ్చినప్పటికీ ఆ సమస్య తనదిగా భావించి పరిష్కరిస్తానని ఆమె ఈ సందర్భంగా ఓటర్లకు హామీ ఇచ్చారు. తాను పోటీ చేస్తున్న విషయానికి తెలియగానే వివిధ వర్గాలకు తమ వార్డుకు చెందిన మహిళలు, యువకులు కలిసి మద్దతు తెలపడం తనకు కొండంత బలాన్ని ఇచ్చినట్లుగా ఆమె వెల్లడించారు. వార్డు ప్రజలు వినితను గెలిపించుకొని వార్డ్ కౌన్సిలర్తో పాటు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
7వ వార్డ్ కాంగ్రెస్ అభ్యర్థిగా నిల్చుంటున్నాను కౌన్సిలర్ పదవికి.
ప్రణవ్
ప్రణవ్ గారు, ప్రణవ్ అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రణవన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ 7వ వార్డ్ కౌన్సిలర్గా మా ఆవిడ మిడిగేరి వినితకు టికెట్ ఇవ్వడం జరిగింది. వార్డులో తిరుగుతుంటే ప్రజలు మాకు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వమైనా బీజేపీ ప్రభుత్వమైనా మాది ఎస్సీ జనరల్ రిజర్వ్ అవ్వడం, మా వార్డు 7వ వార్డు ఎస్సీ జనరల్ రిజర్వ్ అవ్వడము, టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా బీజేపీ ప్రభుత్వం అయినా మెన్స్కి అవకాశం ఇచ్చింది. ఓన్లీ 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ, ఏకైక కాంగ్రెస్ పార్టీ మహిళలకి అవకాశం ఇచ్చింది. ఎందుకనగా మున్సిపల్ చైర్పర్సన్ ఎస్సీ మహిళ రిజర్వ్ అవ్వడం వలన ఒక ఏకైక అవకాశం ఇచ్చింది. మా 7వ వార్డు అందరం కలిసి మహిళలను ప్రోత్సహించే విధంగా మా వినితక్కను భారీ మెజార్టీతో వినితక్కను అత్యంత భారీ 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 మెజార్టీతో మేము గెలిపిస్తాము.
మహిళా అభ్యర్థిగా నిలబడుతున్న వినితా గారిని మేము గెలిపించుకొని అధిక మెజార్టీతో ప్రభుత్వానికి సహకరించుటకు మేము, ఎందుకంటే వేరే పార్టీ వాళ్ళు బీఆర్ఎస్కును బీజేపీ వాళ్ళు మగవారిని నిలబెట్టారు. ప్రభుత్వము వినితమ్మకు అవకాశం ఇచ్చింది. ఈ హుజురాబాద్ ఎస్సీ రిజర్వేషన్లో చైర్పర్సన్గా ఎన్నుకోటకు మాకు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మేము అభినందనలు తెలియజేస్తున్నాం.